వాడు స్టార్ట్ చేసిన ఈ దొంగకి ఫినిషింగ్ నేనేస్తాయ్ మాల్ మిల్ మిల్గా గేట్ నోట్ బేస్ దేతం పైసేదేనా దోడ్ మహమ్మద్ కైఫ్ దుబాయ్ లో ఈ నంబర్ లో ఉంటాడు ఈ నోట్ ఇస్తే డబ్బు ఇస్తాడు గుర్తుపెట్టుకో మళ్ళీ డబ్బు రిటర్న్ కావాలంటే ఈ నోటు ఉంటేనే ఈ దందాలో కంటే ప్లేస్ కంటే ఆ నోటుకే విలువెక్కువ ఈ నోటు ఎవరి ఉంటే ఆడితే ఈ డబ్బు బీసీ అంటే బీ కేర్ఫుల్ అంటే టేక్ కేర్ that time started hello Babji waiting for you at the reception Bob G uh pikerman oh sorry sir guess I'm not allowed to the room no problem I'm coming బాబ్జీ గురించి ఎలా తెలిసిందే ఓపెన్ అయిపోదా శృతి ఐఎమ్ సైనింగ్ ఆఫ్ శృతి ప్రతి ఏదో ఈగో అనేది ఒకటి ఉంటుంది ఆ ఈగో హట్ అయినప్పుడే రిజల్ట్ బీభత్సంగా ఉంటుంది అదే ఈగో జెరసీ ఫీల్ అయితే అహాన్ అసూయ పుట్టినప్పుడే నాలా లా తయారవుతుంది అదేదో మీ డబ్బు ఉంది నా డబ్బు లేదని కాదు హెయిరిట్స్ దొరకకపోవడండి శృతి అసలు మనిషికి నాన్న ఎవరో తెలుసా ఆశ ఆకలి మనం వాటికే పుడతాం మనం వాటినే బాగా చూసుకోవాలి ఇక్కడ నా పుట్టుకులోనే నీతి లేదు ఇంక నాకు దాంతో ఏం పని ఇక ప్రేమంటావా అందరూ అపార్థం చేసుకునే అర్థం లేని కాన్సెప్ట్ నీకు ఇష్టం కాబట్టి నన్ను ప్రేమించావు నీకు ఇష్టం కాబట్టి టైం కోసం ఎదురు చూస్తూ బొమ్మ బొరుసా ఆడుకోమని చేతిలో కాయిన్ పెట్టేసి వెళ్తావా ఎంత బాధేసిందో తెలుసా కాయిన్ ఇచ్చి టైం అన్నావుగా అదే టైం నీ దగ్గర నుంచి తీసుకున్నా ఎస్ టైమ్ ఇస్ అ కాయిన్ డబ్బు ఆ డబ్బు కోసం నీతో తిరిగాను నువ్వేమో పెద్ద మందట లాగా డబ్బు అంతా అనాథలు పంచేద్దాం అనుకున్నావు అప్పటికి నేను కన్విన్స్ చేద్దాం మీ ఇంటికి వచ్చాను అక్కడ ఫోన్ ఫోన్లో మాట్లాడతాం కాటం కాడుతాం ప్లాన్ సార్ సినిమా వాళ్ళు కదా స్క్రీన్ ప్లే పడిపోయారు ఇప్పుడు ఏంటి ఇస్తావా లెక్కలేండి డబ్బు పోయినా లెక్క ఉండదు ఇప్పుడు నువ్వు సర్ణాలయం గురించి ఏం చేస్తావు ఓ పంచి టూ స్టేషన్లో చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కదా చందాలడుకు తల రూపాయలు వేసిన పది కోట్లు వస్తాయిగా బయట సార్ ఈ అమ్మాయి బిల్ తీసుకోకు బిల్ నార్మకేసే ఓకే సార్ స్వీట్ ఫోర్ జీరో ఫైవ్ జీరో అలాగే సార్ శృతి ఫ్లైట్ ఈ టైం అయింది గుడ్ బై ఫర్ అమ్మా Kutter zu nennen. Wo ist der zwei Briefkissen? ఇంపాసిబుల్ అండి లాకర్ లో పెట్టిన బ్రీఫ్కేస్ కేసు కెన్ ఇట్ మిస్ అండి ఆశ చెప్పాల్సింది మీరు యూ హ్యావ్ ద రెస్పాన్సిబిలిటీ ఓకే ఇట్స్ ఇంపాసిబుల్ అండి ఇక్కడ ఎప్పుడు అలా జరగలేదండి ఇప్పుడు జరిగింది కదా కళ్ళు దుబ్బాయా లుక్ నా ఫ్లైట్ ఇంకా 1 అవర్ టైం ఉంది నా బ్రీఫ్కేస్ లేకుండా నేను వెళ్ళను అది జస్ట్ బ్రీఫ్కేస్ కదా అట్ అది నా లైఫ్

అసలు లోకర్లో తెలిసారు జైన్ నా దగ్గర ఉంది కదా అసలు ఏం జరిగింది ఆ బాబ్జీ గారి ఇన్ఫర్మేషన్ కరెక్టే ఆ వెంకటోర్ జీరో ఫైవ్ జీరో లో కాసేపట్లో హవాలా జరగబోతుంది ఆ కొడుకురాని నాకు తని డబ్బులు తీసుకుందాం అది బ్లాక్ మనీ అయితే ఎవరికి తెలియకూడదు

వెంకట్ ఫోర్త్ ఫ్లోర్ నొక్తాడు నువ్వు థర్డ్ ఫ్లోర్ లో వెంకట్ ఫోర్త్ ఫ్లోర్ అనుకొని థర్డ్ ఫ్లోర్ లోకి ఎంటర్ అవ్వాలి వాడి రూమ్ అనుకొని మనం సెట్ చేసిన రూమ్ లోకి ఎంటర్ అవుతాడు నేను వెంకట్ ని కిందకి రప్పిస్తాను <laughs> Good evening, Mr. Venkatesh Rao. There is Mr. Babji waiting for you at the reception. Babji? Uh, i oh, sorry, sir. guess I'm not allowed to the room. No problem. I'm coming. Yes. <laughs> time Lovelli briefcase they はい。 నీ దగ్గర నుంచి డబ్బెలా తీసుకోవాలని తీసుకోవాలా అని ఆలోచిస్తుంటే బై గాడ్స్ గ్రేస్ నువ్వే ఇచ్చేసావు ఇందాకేంటి అలా మాట్లాడావు అప్పటికే ఇచ్చేసావుగా నేనేమో నీకు థ్యాంక్స్ చెప్దా అని వస్తే నువ్వు ఏదేదో మాట్లాడేసావు నువ్వు చెప్పింది ఒక్కటి మాత్రం కరెక్ట్ సినిమా వాల్ స్క్రీన్ ప్లేకి పడిపోతాం స్క్రీన్ ప్లే పాపం పుట్టుకలోనే నీతి లేదని తెగ ఫీల్ అయిపోయావు చావు పుట్టుకల్లో సైన్స్ ఉంటుందిరా నీతి బతుకులో ఉండాలి నాకు ఇష్టం కాబట్టి ప్రేమించానా నిజమే ప్రేమ ఇష్టానికే పుడుతుంది ప్రేమంటే దానికోసం నిన్ను నువ్వు వదులుకోవడం అది నీకు అర్థం కాదు నీ కోసం నువ్వు అందరినీ వదిలేసుకున్నావుగా నిజంగా అనాథమైపోయావు చాలా ఆస్తుంది సార్ మీ బిల్ బ్యాలెన్స్ ఉంది సార్ ఇంత బిల్ ఏంటి నేను తాగిన కాఫీ ఆవిడ బిల్ కూడా మీ అకౌంట్ లోనే ఏమన్నారు కదా సార్ బందీ మాంసం మస్తుంది తమ్ముడు థ్యాంక్స్ రా మామా పార్టీ మాత్రం అదిరిపోయింది రే నేను అన్ని ఐటమ్స్ ఒకేసారి ఆర్డర్ ఇచ్చారా తను ఒకే ఐటమ్ అన్ని సార్లు ఆర్డర్ ఇచ్చాడు అయ్యా ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అడుక్కుంటే ఎవరు రూపాయి కూడా వెయ్యరే సర్లే మళ్ళీ నేనే ఇస్తా దీని అవసరం నీకు ఇంకా ఉంది ఉంచు రే ఒకటి చెప్తాను గుర్తు పెట్టుకో షి షీ రెండు ప్రతి మగాడు కోరుకుంటాడు మనీ ఎద్దవల దగ్గర కూడా ఉంటుంది షీ మనుషుల దగ్గర మాత్రమే ఉంటుంది మనుషుల అమ్మారు రెండు నీ దగ్గర ఉంటాయి